రా హితి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ సౌమ్య. Welcome to my channel Bittu and Chintu vlogs.
ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీకు ఎప్పుడు ట్రావెలింగ్స్, ఇంట్లో పనులు ఇవే చూపిస్తూ ఉంటాను కదా. ఈసారి మీకు కొత్తగా ఒకటి చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి, మీరు కూడా చూసేయండి.
మేమైతే ఊరికైతే రెడీ అయిపోయామండి. అలానే ఒకసారి చేను దగ్గరికి వెళ్ళేసి చూసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాను. ప్రతిసారి అనుకుంటాను వచ్చినప్పుడల్లా వెళ్ళి చూద్దామని చెప్పేసి, కానీ కుదరనే లేదు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూద్దురు మా దగ్గర అంటే పొలాలు అవంతా. నేనైతే అటు సైడ్ వెళ్ళి కూడా 5 ఇయర్స్ పైన అయిపోయింది. ఇంక చూడాలి ఎలా ఉందా ఏంటా అనేది.
మేమైతే అందరం రెడీ అయిపోయామండి. ప్రతిసారి అనుకుంటాను వెళ్దామని చెప్పేసి, కానీ కుదరనే లేదు, ఏమో ఇంట్రెస్ట్ రాలేదండి. కానీ ఈసారి ఇప్పుడైతే ఊరికి వెళ్ళాల్సి ఉంది, కానీ ఇంకా ఒకసారి చూసుకొని వచ్చేద్దాము అని చెప్పేసి బయలుదేరేసాము. ఇంకా మా అమ్మ కూడా ఓకే చెప్పేసింది, అందుకోసమని చెప్పేసి వెళ్తున్నాం. మా అమ్మ వద్దనింటే ఉండిపోయే వాళ్ళమండి. ఇంకా ఇదే దారి అనమాట, అంటే ఊర్లో దూరే వెళ్ళాలి. ఇంకా వెళ్తూ వెళ్తూ మా అమ్మ ప్రతిరోజు ఇక్కడ ముష్టాకండి ఇదైతే, దీన్ని పెట్టుకొని వెళ్తే గాలి ధూళి ఏది మన దరి చేరదంట. ఇంకా అందుకోసమని చెప్పేసి ఎప్పుడు దీన్ని అయితే తీసి పెట్టుకొని పోతుంది తల్లో. మాకు కూడా పెట్టేసిందండి, హీతికి నాకు కూడా. ఇప్పుడైతే ఈ దారి, ఇంతకు ముందు వేరే దారి అయితే ఉండేదండి. ఇంకా ఇప్పుడైతే ఈ దారిలో వెళ్తున్నాం. ఇక్కడ ఈ ప్లేస్లోకి వచ్చేసరికి ఎక్కడ లేని భయం వచ్చేస్తా ఉండి నాకైతే. ఇంక ఒంటరిగా వెళ్ళాలన్నా రావాలన్నా చాలా అంటే చాలా భయం అండి. అదొక ఫీలింగ్ అనమాట. ఇంకా అలానే ఇక్కడ ఒక అక్క కూడా చనిపోయింది, ప్రెగ్నెన్సీలో ఉన్న అక్క అయితే ఇక్కడ చనిపోయిందనమాట. ఇక్కడ దయ్యాలు అవి ఉంటాయని చెప్పేసి ట్రాష్ అని అనుకుంటారు, కానీ ఉన్నాయి, కొంతవరకు అయితే ఉన్నాయండి. ఎందుకంటే మా ఊర్లో కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరిగాయన్నమాట. ఆ ప్లేస్కి వచ్చేసరికి ఇంకా ఎక్కడ లేని ఫీలింగ్. అక్కడ నుండి ఇక్కడ బయట కంటే ఇప్పుడు వెళ్తున్నాను కదా, ఆ ప్లేస్లోకి వస్తే ఇంకా కొంచెం రిలీఫ్ అవుతుందండి మైండ్ మాత్రం. చిన్నప్పుడు చింతకాయలు ఏరుకునే దానికైతే పొద్దు పొద్దున్నే లేచి వెళ్ళిపోయే వాళ్ళము మేమైతే. ఒక్కరి మీద ఒక్కరు పోటీ అనమాట. ఇదైతే అంటే కొంతమంది అక్క వాళ్ళు ఇప్పుడైతే పెద్దవాళ్ళు అయిపోయారులేండి, అప్పుడు చిన్నగా ఉన్నప్పుడైతే దీన్ని రెడీ చేశారంట. ఇది ఒక చిన్న సైజు గుడిలాగా ఉంటుందండి. ఇంకా మనం దగ్గర దగ్గరలో ఉన్నాం మా చేను దగ్గరలో. ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఆ చెట్టు దగ్గరే అనమాట మన ఆవులు ఉండేది. మనం ఫస్ట్ అయితే ఆవులను చూసుకున్న తర్వాత పొలాలను చూసేదానికైతే వెళ్దాం. నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ కొంచెం తేడా అయితే ఉందండి. దారిలో కాదు, ఈ పంట పొలాల్లో పక్కన ఇప్పుడైతే అక్కడే షెడ్లు కూడా కట్టుకునేసారనమాట. అప్పుడైతే ఏమి అలాంటివి ఏమి ఉండేవి కావు. ఇంకా ఇదంతా చూస్తున్నారు కదా ఎంత గ్రీనీగా ఉందో. ఇంక ఇదైతే హై స్కూల్ అండి, అంటే మా చేను పక్కనే హై స్కూల్ అనమాట. ఇదైతే మేము చదువుకున్న హై స్కూల్, చాలా బాగుంటుంది. లోపల కూడా ఎప్పుడైనా వెళ్తే చూపిస్తానండి. ఇంకా పంట పొలాలతో పచ్చగాని వాతావరణంతో కూల్గా భలే ఉంది. ఇవాళ ఎండే లేదండి. ఫైనల్లీ మన షెడ్ అయితే వచ్చేసింది, చిన్ని పాక.
దీన్ని వేసుకున్నా కూడా ఎన్ని బాధలు పడి వేసుకోలేదు కదమ్మా.
ఇంత మాత్రం చేసుకునేది కూడా ఎంత బాధలు పడియో. మా ఆవులు చూపిస్తాను పదండి. నేనే ఇంతవరకు 5 ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి, 5 ఇయర్స్ పైన అయిపోయింది కదమ్మా. మాది ఇదే గుడిసె, చిన్ని పాక ఆవుల కోసం.
ఇవేనండి మన ఆవులు, నాలుగైతే ఉన్నాయి. రెండైతే రీసెంట్గానే అమ్మేశారంట. అంటే పెద్దవి కాదులేండి, చిన్న చిన్న దూడలు. ఒకటి నాటి దూడ అంటే పండగెద్దు, ఇంకోటి వచ్చేసి కుర్రండి. ఇంకా దాన్ని అయితే చాలా రోజులే మేపారు. నార్మల్గా కుర్రలు పుడితే అంటే పుట్టిన ఒక 15 డేస్ కల్లా ఇచ్చేస్తారనమాట. ఇంకా అలా మేమైతే మేపాము. ఎందుకు అంటే దానికి కూడా రీజన్ అయితే ఉంది. ఇంకా మా తమ్ముడైతే పండగ వదులుదామని చెప్పేసి చెప్తూ ఉండేవారు అనమాట. వానికి కొంచెం ఇంట్రెస్ట్ అనమాట ఈ పండగెద్దులు, ఈ కోళ్ళు ఇవన్నీ. ఇంకా అలా కుర్ర పుట్టేసరికి ఇంకా వాని కోసమే పుట్టిందని చెప్పేసి ఫీల్ అయిపోయి ఇంకా దాన్ని అయితే మేపాము. కాకపోతే రీసెంట్గానే మా తమ్ముడైతే బెంగళూరు వెళ్ళిపోయాడండి. ఇంకా వాడు వెళ్ళిపోయింది చూసి అమ్మేశారు.
దా, దా, దా. ఏం మాత్రం టచ్ చేయని, ఇలా కుమ్మేకి వస్తుందమ్మా, కుమ్మేకి వస్తుందమ్మా.
ఈ బ్లాక్ ఆవు ఒకటేనండి మంది విత్తనం అనమాట. అదైతే అంటే మనవరాలకు మనవరాలు మనవరాలు అనమాట. అంటే దాని అమ్మ ఫస్ట్ తెచ్చింది మేము శుక్రవారం రోజు అనమాట. ఇంకా ఆవు కూడా మా ఇంటికి వచ్చింది. అది వచ్చిన వేళ విశేషం ఏంటో తెలియదు కానీ నిజంగా చాలా మంచిది అనిపించింది, మంచిదైంది కూడా. ఇంకా దాన్ని అమ్మేసిన తర్వాతే కొంచెం ఇదైపోయింది. ఇంకా అంటారు కదా, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని చెప్పేసి, అది మాత్రం నిజాలే. పెద్దవాళ్ళకి ఏం తెలియకుండా ఏం అనరండి. ఇంకా మేమైతే ఆవులకైతే కసువేసేసి ఇంకా చేను చూద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాం. టమోటా ఇంకా అలానే పారం కసువు ఇంకా అలానే వరి చూపిస్తాను మీకైతే. ఇంకా మనం వెళ్ళే దారిలో వీటిని దాటుకొని వెళ్ళాలన్నమాట, వరి అవంతా. హితి అయితే పడి లేచి వస్తుంది, ఎక్కడ పడిపోతుందో అనుకున్నా నేను. ఈ వీడియో తీసుకునే దీంతో పడిపోయి హితినే మర్చిపోయాను. కాకపోతే అమ్మాయి నాకంటే బెటర్గా నడుస్తుందండి. ఒక 2-3 టైమ్స్ అయితే వచ్చింది ఇక్కడికి, అందుకోసం అని చెప్పేసి కొంచెం అలవాటైంది. చుట్టూ పచ్చదనంతో చాలా బాగుంది. ఫైనలీ మన టమాటా చెట్ల దగ్గరికి అయితే వచ్చేసామండి. మా నాన్న నార్లు వేసినప్పటి నుండి చెప్తూనే ఉన్నారు, ఇక్కడికి ఒకసారి రండి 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 అనేసి. ఇంకా మా నాన్నకి ఏంటంటే మనం వచ్చి చేసినా చేయకపోయినా మన సేద్యం అంటే పొలం దగ్గరికి వచ్చి చూసుకొని వెళ్తే భలే హ్యాపీ అనమాట. ఇంకా అప్పటి నుండి చెప్తూ ఉంటే ఇప్పటికైతే కుదిరిందండి. ఇంకా మా నాన్నకు కూడా కాల్ చేసి చెప్పాను ఇలా వచ్చానని చెప్పేసి. ఇంకా అలానే మా అమ్మ టమాటా చెట్లు చేస్తే టమాటా ఒక్కటే చేయదండి, దాంతోపాటు ఈ బీరగింజలు అలానే బెండకాయలు వంకాయలు చిక్కుడుకాయలు అన్నీ వేస్తుంది అనమాట.
ఈ సాసులు మెంతులు అన్నీ వేస్తుంది. అలాంటిది ఈసారి మా నాన్న ఏమీ వేయలేదంట. అంటే టమాటా చెట్లకి కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి ఏం వేయలేదంట. లైవ్లో అలా మాట్లాడేద్దాం అనుకుంటాం కానీ వీడియో ఆన్ చేసిన తర్వాత ఏమి కానీ మాటలు రావు. ఒకవేళ మాటలు వచ్చినా తత్తర తత్తర పోతుంది అనమాట. ఇంకా అందుకోసమని చెప్పేసి అలా మాట్లాడినా సరే నేను ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నానండి. మీలో ఎంతమందికి తెలుసు అలసందరితో పాటు ఆర్బాటం అలసందర అనే ఒకటి ఉంటుందండి. ఆర్బాటం అలసందరలు అంటే కొంచెం ఎర్లీగా వచ్చేస్తాయి అనమాట. దాని పేరు అదే మా సైడ్ పిలిచేది. ఇంకా ఇవేనమాట. అవైతే అక్కడ నాటిందంట. ఈ అలసందల కంటే అంటే నాటి అలసందల కంటే అవి కొంచెం ఫాస్ట్గా గ్రో అయ్యాయని చెప్పేసి చెప్తుంది మా అమ్మ. ఇంకా చూస్తున్నారు కదా, హితి బాగా ఎక్కి దిగి వస్తుందన్నమాట. బాగా అలవాటు అయిపోయింది ఈ మధ్య హితికి. టమాటా చెట్లు అయితే చూపించేశాను కదా, ఇంకా పారం కోసం అనమాట. చాలా పెట్టేశారండి మా నాన్న అయితే. ఇంకా ఆవులకి ఎక్కడ ఎవరి దగ్గర వెళ్ళి కోసుకొని వచ్చే పని లేకున్నా ఆవులకైతే పెట్టేశారనమాట. ఎన్ని ఆవులున్నా సరే మనకి పారం కోసం అయితే సరిపోతుంది. మాకైతే ఇంతకు ముందు పారం కోసం అయితే లేదండి. మేమే అంటే ఎవరి చేను దగ్గర కన్నా వెళ్ళేసి కోసుకొని ఎంత దూరం నుండి అయినా సరే మోసుకొని వచ్చేదనమాట మా అమ్మ. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మా అమ్మకు మాత్రం. అంటే ఏ మాత్రం లేదనమాట, మాకైతే కొంచెం కూడా భూమి అయితే లేదు. అలా అంత మంచిగా వండుకుంటూ ఇలా చేసుకున్నారంటే గ్రేటే నిజంగా చెప్పాలంటే. మన ఇండియన్ సైకాలజీ ఎలా ఉంటుందో తెలుసా, పక్కన వాళ్ళు బాగా బతికితే చూడలేరండి. అలా అని చెప్పేసి వీళ్ళు కూడా బాగా పడరు. అలాంటిదన్నమాట మన ఇండియన్ సైకాలజీ. కానీ కొంతమంది అలా ఉంటారు, కొంతమంది ఏమి ఉండరండి. పక్క వాళ్ళు
ఈ మాత్రం సంపాదించేదానికి ఎంత కష్టపడినారు మా అమ్మ నాన్న నాకే తెలుసండి. అంటే వాళ్ళు ముగ్గురు కొంచెం చిన్నపిల్లలే, కానీ నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా అమ్మ నాన్న ఎంత కష్టపడ్డారు అనేది నాకు తెలుసు అనమాట. కానీ ఆ కష్టం ఇప్పుడు చెప్పుకుంటే ఎవరు నమ్మరు కూడా నమ్మరు.
ఇప్పుడున్న జనరేషన్ వేరు, మనం చిన్నగా ఉన్నప్పుడు జనరేషన్ వేరండి. నిజంగా అప్పుడు మన కోసం మన అమ్మ వాళ్ళు పడ్డ కష్టం మనం ఇప్పుడైతే మన పిల్లల కోసం అస్సలు పడలేం. అంత కష్టాలు అయితే పడతారండి. కానీ మా అమ్మ మా నాన్న మమ్మల్ని వదిలేసి బెంగళూరు వెళ్ళి సంపాదించుకొని వచ్చేంత వరకు నేనైతే పిల్లల్ని చూసుకొని ఇంట్లో చదువు, నిజంగా అప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, అప్పుడు పడ్డ కష్టం ఇప్పుడు పడలేమనేసి. నిజంగానే ఇప్పుడైతే వరి చూడ్డానికైతే వెళ్తున్నామండి. ఇది పక్క వాళ్ళతోటి అనమాట. ఇంకా దీన్ని అయితే నిన్నే కోసారండి. పీంచికాయలు అనమాట. ఇవైతే బాగా ఉడికిపోయాయి. రైతే రాజు, రైతు దేశానికి వెన్నెముక్క అంటారు కదా, అది మాటల వరకేనండి. ఎందుకంటే రైతు చేసిన పంటకి చేతులు నిండా డబ్బులైతే రావు. కొంతమందికి అయితే వస్తాయి, కొంతమందికి రావండి.
మొత్తం కవర్ చేసుకోవాలని చెప్పేసి ఫిక్స్ అయ్యాను ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పేస్తే ఇప్పుడు మీకు ఫస్ట్ ఆవులైతే చూపించేస్తుంది, ఇంకైతే పారం కోసం కూడా చూపించేస్తుంది కదా, ఇంకా టమాటా చెట్లు కూడా చూపించేస్తుంది. ఇంకున్నది ఒక్కటే ఒకటి మడి అన్నమాట. మడి అంటే చాలా మందికి తెలుసలేదో వరి, ఇంకా దాన్ని కూడా చూపించేస్తానండి.
మోటార్ పోతా ఉంది. ఎన్నో కలలు ఉంటాయి కదా ఒక రైతుకి. కొంతమందికి భూములు ఉంటే చేసే వాళ్ళు ఉండరు, కానీ కొంతమందికి భూములు లేకున్నా చేసేదానికి చాలా ఇంట్రెస్ట్ ఉన్న భూములు ఉండవు. సేమ్ మా పొజిషన్ కూడా ఇప్పుడు అట్లే ఉన్నింది. కానీ మంచి వాళ్ళకి ఎక్కడైనా సరే పోతే అన్నం పెడతారంటే ఆ రకంగానే మంచి వాళ్ళకి ఎక్కడ పోయినా సరే మంచే జరుగుతుంది. సేమ్ అట్లే అనమాట మా అమ్మ నాన్నకి.
ఫైనలీ మన మడి దగ్గరికి అయితే వచ్చేసామండి. అంటే వరి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. యూరియా అయితే నిజంగా ఆంధ్రాలో దొరకనే దొరకట్లేదండి. కర్ణాటకలో వచ్చి తీసుకుని వెళ్తున్నారంట. ఇంకా మా దానికైతే యూరియా ఇంకా వేయలేదు. ఇంకా చెప్పాం కదా, భూములు ఉన్న వాళ్ళకి చేసే అంత ఓపిక ఉండదు. కానీ భూములు లేని వాళ్ళకి చేసే ఇంట్రెస్ట్ ఉన్నా భూములు లేక చేయలేకపోతున్నారు. సేమ్ అందులో మేము కూడా ఒక్కరం. ఎందుకంటే మాకు భూమి అయితే లేదండి, కౌలుకు చేసుకుంటామన్నమాట. అంటే గుత్తకు పెట్టుకోవడం, లేకుంటే వారానికి అట్లా చేసుకుంటామన్నమాట. కానీ మా అమ్మకి మా నాన్నకి ఈ సేద్యం మీద చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. కానీ భూమి లేనందుకు కారణం వల్ల కొంచెం వెనకడుగు వేస్తూ ఉంటారనమాట. కానీ ఎప్పటికప్పుడు ఏ పంట చేయాలో ఆ పంట చేసుకుంటూ ఉంటారు. అంటే రాగులు వేయడం, ఈ వరి, ఇదే అనమాట మెయిన్. ఇంకా మన పిల్లలకి మనం ఇప్పటి నుండి అన్నీ నేర్పిస్తేనే, లేకుంటే వాళ్ళు మనలా కాకుండా ఇంకోలాగా తయారైపోతారు.
చూడు పాము పర్రా, చూడు పాము పర్ర ఇది. అయితే పాము ఈ చుట్టుపక్కలనే ఉంది అని అర్థం. ఎక్కు గుట్లెక్కు మెట్లెక్కు. పారం కోసం కోద్దాం అనుకున్నాం కానీ Chintu Bittu ఉండే లేదు. ఇంకా వీళ్ళని ఏడిపించుకుని ఎలా కోసేది అని చెప్పి మేము ఊరికి వెళ్ళిపోయిన తర్వాత కోస్తాంలే అని చెప్పి మా అమ్మ చెప్పింది. ఇంక అందుకోసం అని చెప్పేసి పోతాను. లేకపోతే ఎప్పుడే కోసేసింటే మా అమ్మ కొంచెం పని అయితే తగ్గింది అనమాట. ఇంకేం చేసేది, ఒకసారి పనులు అనుకూలిస్తాయి, ఒకసారి అనుకూలించవు. ఇంకా మాదైతే పారం కోసువు ఇక్కడ నుండి అక్కడ వరకు. ఇంక ఇది వచ్చేసి టమోటా. టమాటాకి ఇప్పుడైతే రేట్లు ఉన్నాయని అంటా ఉంటారు, కానీ ఉండాయా లేదా కూడా తెలీదు. మా నాన్న అయితే ఎప్పుడు మార్కెటింగే చూస్తా ఉంటారు, టమాటా మార్కెటింగే. చాలా సంవత్సరాల తర్వాత వేసింది మళ్ళీ. అంటే ఫస్ట్ ఫస్ట్లో వేసేటప్పుడు ఒక చాలా సార్లు వేసింటే ఒకేసారి వచ్చిందనమాట మాకైతే కొంచెం లాభంగా. అంతే, అంతకు మించి ఆటో కూడా ఇచ్చేదానికి డబ్బులు కూడా వస్తాను లేదు, అంత తక్కువైతే వస్తా ఉన్నింది. దాంతో విసుగొచ్చి ఇంక మా నాన్న అయితే టమాటా వేయడం మానేశాడండి. అనక ఇదే ఫస్ట్ టైం అనమాట మళ్ళీ వేస్తా ఉండేది. కానీ ఈసారి మాత్రం లాభం వస్తే మళ్ళీ వేస్తాను ప్రతిసారిను. లేదు లాస్ వచ్చింది అంటే కూడా వేస్తారు, తప్పదు, రైతులు అంతే. ఏమంటే ఇదే చేసి బతకాలని ఏం లేదనమాట రైతులకి. కూలి చేసుకోవచ్చు, లేకుంటే పంట పొలాలు చేసుకోవచ్చు, ఎవరికి తోచింది వాళ్ళు చేసుకోవచ్చు అనమాట.
చింటా, అమ్మమ్మ ఏదా? ఏదా అమ్మమ్మ? ఆడుందా? వస్తుంది.
ఇంకా మొత్తం చూడడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మనం ఊరికైతే కూడా వెళ్ళాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం.
చూస్తారా? ఇప్పుడు ఏ అట్లా పోయి ఇట్లా వచ్చేపాటికి మొత్తం ఖాళీ. కళ్ళు మూసి తీసేలోపు తినేస్తాయి. ఇప్పుడు ఒక మోపు తెచ్చి తింటే సరిపోయింది ఆవులకి. కుమ్మితే?
నాటి ఆవులకి ఏమో కానీ ఈ సీమ ఆవులకి మాత్రం నిజంగా వేస్తూ ఉంటే తింటా ఉంటాయన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఇంటి నుండి కుడితి తెచ్చింది కదా, ఇంకా దాన్ని అయితే
చూసుకొని పోతాను. ఇంక పోయిన వెంటనే ఆల్రెడీ రెడీ అయ్యి ఉంటాం. ఇక మళ్ళీ ఏం రెడీ అయ్యేది ఏం లేదు, కానీ ఇంటికైతే ఊరికైతే బయలుదేరాల. ఇంక మేమైతే అన్నీ చూసుకొని అయితే పోతా ఉన్నాం. పిల్లోళ్ళు మార్నింగ్ నుండి పనుకోలేదు, వాళ్ళకైతే నిద్ర ఫుల్గా వస్తుంది. అది కాకుండా తలకు కూడా నీళ్ళు పోస్తున్నాం కదా, ఇంక తలకు నీళ్ళు పోస్తుండేసరికి ఫుల్గా నిద్ర అయితే వస్తుంది పిల్లలు ఇద్దరికి. ఆడైతే చూడండి, ఆ చింటూ అయితే ఇంతసేపు యాక్టింగ్ చేసా పడుకున్నట్టే, కానీ ఇప్పుడైతే పడుకోలేదులేండి. ఇంకైతే వెళ్ళిపోదాం. ఈ దారిలో ఒక్కరే రావాలి వెళ్ళాలి అంటే భలే భయం అనమాట నాకు చిన్నప్పుడు. అంటే
ఈరోజు వెదర్ కూడా మాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసిందండి. ఎండ లేదు, అలానే వాన కూడా లేదనమాట. కొంచెం కూల్గా ఉన్నింది. మాకు కూడా ఎలానే కదా కావాల్సింది. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. ఈ చింత చెట్టులోని చింతకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఆవు పేడ తిప్పలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూపించాలా అంటే మనం చూపిస్తేనే తెలుస్తుంది అనమాట. అంటే పల్లెటూరులో ఎలా ఉంటుందా ఏంటా అన్నది సిటీ వాళ్ళకి చూపిస్తేనే తెలుస్తుందండి, లేకుంటే ఏం తెలుస్తుంది చెప్పండి. అందుకోసం అని చెప్పేసి చూపించాను. ఇంకొకటి చూపించడానికి కారణం ఏంటంటే మా అవ్వ వాళ్ళు అక్కడ తిప్పేసే వాళ్ళంట, అందుకోసం అని చెప్పేసి చూపించానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.